నెల్లూరు నారాయణ హాస్పిటల్లోని కార్డియాలజీ విభాగం ఆధ్వర్యంలో ప్రపంచ గుండె వ్యాధుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ వైద్య విద్యా సంస్థల డీన్ డాక్టర్ పి శ్రీనివాసరెడ్డి విచ్చేశారు. హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వైద్య సేవలు అందిస్తున్న కార్డియాలజీ వైద్య బృందాన్ని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. కార్డియాలజీ వైద్యులకి శ్రీనివాసులురెడ్డి మెమొంటోలు అందజేశారు. కేక్ కట్ చేసి వరల్డ్ హార్ట్ డేని జరుపుకున్నారు. ఈ సందర్భంగా doctor Srinivasulureddy, international cardiologist and device specialist doctor Ram కుమార్లు మాట్లాడారు. గతంలో నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వారు మాత్రమే గుండె వ్యాధిగ్రస్తులు అవుతుండగా ప్రస్తుతం ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల వయసు వారికి కూడా గుండె వ్యాధులు వస్తున్నాయన్నారు. గుండె జబ్బులను ముందుగా నివారించేందుకు ఆహారం, వ్యాయామం, ధ్యానం అవలంబిస్తే చాలా వరకు జబ్బున బారిన పడకుండా ఉంటామని సూచించారు. ఈ కార్యక్రమంలో కార్డియాక్ ఐసీయూ వైద్యులు doctor Bharat, A G M A C Sekhar Reddy, cardiology బృందం తదితరులు పాల్గొన్నారు.
Today we are celebrating the World Heart Day, ప్రపంచ గుండె దినోత్సవం ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ కార్యక్రమం కేక్ కటింగ్తో ప్రారంభించడం, నన్ను పిలవడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ముఖ్యమైన విశేషం ఏంటంటే మన డాక్టర్లని మనం ఫెలిసిటేట్ చేసుకోవడం కూడా, సత్కరించుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. బయట నుంచి ఎక్కడి నుంచి తీసుకురావడం కంటే కూడా twenty four hours twenty four by seven మన ఇక్కడ సర్వీస్ చేసేటువంటి డాక్టర్ తిలక్ కుమార్ రెడ్డి గారు, డాక్టర్ రామ్ కుమార్ గారు, వాళ్ళ టీం అందరూ కూడా వాళ్ళ పీజీస్తో సహా వచ్చి ఈ డేని సెలబ్రేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా ముఖ్యంగా ఏంటంటే హార్ట్ ప్రతి ఒక్కరు కూడా చాలా ముఖ్యమైన అవయవాల్లో ఒకటి, అత్యంత ముఖ్యమైనది కూడా గుండె అని చెప్పుకుంటాం. కన్ను తర్వాత గుండె అని చెప్పుకుంటాం. అంటే నా నా దృష్టిలో ఎట్లా చెప్తానంటే, గుండె పోతే ఒకేసారి వెళ్ళిపోతాం, కానీ కన్ను పోతే అసలు బతికి కూడా వేస్ట్ అనేది నా కాన్సెప్ట్ అనమాట. బట్ ఎనీహౌ ఈ గుండె అనేది చాలా ముఖ్యమైనది. దీని యొక్క ఆరోగ్య భద్రత అనేది మన యొక్క ఆహార అలవాట్ల మీద, మనం చేసే పనుల మీద, మన మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. మన ఆహారాన్ని ఎప్పుడూ రెగ్యులర్గా ఒక పద్ధతి ప్రకారం తీసుకోవాలి. తర్వాత ప్రతిరోజు ఉదయాన్నే నడక, కనీసం ఫార్టీ ఫైవ్ మినిట్స్ నడకతో మన ఆరోగ్యానికి, మన గుండెకి చాలా మేలు చేసుకోవడం అవుతాం. ఎందుకంటే బాడీలో రెండు గుండెలు ఉంటాయంటారు. ఒకటి మన నిజమైన గుండె హార్ట్ అయితే, రెండోది కాఫ్ మజిల్. ఆ కాఫ్ మజిల్కి మంచి ఎక్సర్సైజ్ కావాలంటే మంచి వ్యాయామం వచ్చి నడక. సో ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ఒక forty five minutes, at least thirty minutes కన్నా వాకింగ్ చేయగలిగితే మన గుండెకి మనం రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతాం, మన ఆరోగ్యంగా ఉంచిన వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సందర్భంగా ఆహార అలవాట్లు మార్చుకొని, ఈ నడక ప్రాక్టీస్ చేసుకొని, మంచిగా మన మనసు ప్రశాంతంగా పెట్టి, ప్రతి చిన్నదానికి ఆవేశపడిపోయి ఆందోళనకు గురి కాకుండా ఉంటే ఈ హృదయాన్ని మనం, ఈ గుండెని మనం జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ మనవి చేయడం ఏంటంటే, ఈ గుండె దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ మంచి ఇది పెట్టారు ఇక్కడ ఒక board, don't miss your beat. So yes, by Intas, don't miss your beat, that's a very good caption. So మనము don't miss your beat అంటే మనం మిస్ ఏ బీట్ అంటే ఆ బీట్ ఆగిపోతే ఇంకేం ఉండదు లైఫ్. సో మనం గుండెని ఎంత బాగా కాపాడుకుంటే మన లైఫ్ కూడా అంత క్వాలిటీగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇవన్నీ పాటిస్తూ మనం గుండె మనం కాపాడుకోవాలని.
మనకు వచ్చే కాన్సెప్ట్ ఆర్ థీమ్ ఏంటంటే don't miss a beat. ఇది మనము డిఫరెంట్ యాంగిల్స్లో చూడొచ్చు. ఒకటి ఏంటంటే మన మ్యూజిక్స్ మ్యూజిక్ కూడా మనం బీట్స్ అంటాం. So some sort of physical activity, either మనం ఏరోబిక్స్, జుంబానో చాలా ఇది ఈ ఈ కొత్త జనరేషన్ వాళ్ళు ఇలాంటి exercise they are involved in this kind of exercise. So దాన్ని మనము we should make sure that it is done every day, or if not every day at least three times week. వారంలో మూడు రోజైనా మనం రెగ్యులర్గా ఫాలో అవ్వాలని that is one concept. ఇంకొకటి ఏంటంటే మనము if not ఈ ఎక్సర్సైజ్ కాకుండా అట్లీస్ట్ వాకింగ్ ఇలాంటివి అయినా చేసుకోవాలి. At least half an hour per per every time we go for walk and three times week అన్న కనీసం చేసుకోవాలి. ఇంకొకటి ఒక ఎలక్ట్రోఫిజియాలజిస్ట్ గా మనం చూస్తే కొన్నిసారి చాలా మందికి హార్ట్ బ్లాక్స్ కాకుండా, that is రక్తనాళాలో బ్లాక్ కాకుండా పల్స్ రేట్ డౌన్ అవడము, లేకపోతే పల్స్ రేట్ చాలా ఎక్కువ అవడం, దానికి కూడా చాలా మంది దడతో వస్తారు. సో అది కూడా ఒక బీట్గా మనము చూడొచ్చు. సో దా ఆ ప్రాబ్లమ్స్కి కూడా మన నారాయణలో ట్రీట్మెంట్ జరుగుతుంది. సో అందరు అందరినీ నేను కోరుకుంటాను వచ్చి ఈ సర్వీసెస్ ఇక్కడ యూజ్ చేసుకోవాలని.
వరల్డ్ హార్ట్ డే అనేది ఆ, ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ ఉంటుంది. సో గ్లోబల్ గా వాళ్ళు మనకి ఈ don't miss a beat ఇట్లా ఒక థీమ్ తో ముందుకు వస్తారు ఎవ్రీ ఇయర్. సో ఈ don't miss a beat అని ఇచ్చారు. ఎందుకంటే గ్లోబల్ గా మనం డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గన్ సిస్టమ్స్ వల్ల ఆ, అంటే మోర్టాలిటీ చూస్తే అన్నిటికన్నా కార్డియాక్ మోర్టాలిటీ చాలా ఎక్కువ ఉంది. వీటిల్లో మి- మిగతా డిసీజెస్ పరంగా కాకుండా కార్డియాక్ వైజ్ వచ్చే మోర్టాలిటీస్ లో మెయిన్ మనము ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే డెఫినెట్ గా ఎన్నో మోర్టాలిటీ అంటే ఎన్నో డెత్స్ ని, గుండె ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే డెత్స్ ని నివారించవచ్చు. సో కాబట్టి వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ వాళ్ళు don't miss a beat అనే కాన్సెప్ట్ తో వచ్చారు. అంటే ఆ, గుండె పరంగా గుండె ఆరోగ్యానికి అవసరమైన మెయిన్ మూడు థింగ్స్ డైట్, ఎక్సర్సైజ్, మెడిటేషన్, ఓకేనా? సో ఈ మూడింటిని మనము ప్రతిరోజు హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ కి, half an hour exercise, whether it is walking, cycling, మన షటిల్ ఆడడము, ఏదో ఒకటి సమ్ ఫిజికల్ యాక్టివిటీ, అంటే ఒక thirty minutes of moderate physical యాక్టివిటీని advice చేస్తున్నాయి గైడ్ లైన్స్ అన్ని. So thirty minutes of moderate physical activity per day compulsory ప్రతి ఒక్కరి లైఫ్ లో భాగం అయిపోవాలా. థర్టీ మినిట్స్ మన స్ట్రెస్ రెడ్యూస్ చేసుకోవడానికి థర్టీ మినిట్స్ మెడిటేషన్ కంపల్సరీ ఉండాలా. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది డైట్. సో డైట్కి వచ్చేసరికల్లా మెయిన్ మనము diabetic capital of the world India. So ఎందుకంటే మన దగ్గర మెయిన్ త్రీ వైట్స్ అంటే షుగర్, సాల్ట్, రైస్, ఈ మూడు మెయిన్ రైస్ ఎక్కువ తీసుకుంటారు. అది పనిగా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మన డైట్ లో ఒక భాగం అయిపోయింది. సో ఇప్పుడు వచ్చిన కొత్త కాన్సెప్ట్స్ ప్రకారము, కొత్త స్టడీస్ ప్రకారము మీరు ప్రతి ఒక్కరు యంగ్స్టర్స్ నుంచి ఓల్డ్ వరకు రైస్ ని మిల్లెట్స్ తో రీప్లేస్ చేసుకోగలిగితే డెఫినెట్ గా చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. అంటే మిల్లెట్స్ అంటే జొన్న, రాగి, సజ్జ, కొర్రలు, అండు కొర్రలు, ఊదలు, సాములు, ఇట్లా అరికెలు అని ఉంటాయి మన తెలుగు భాషలో. సో ఇలాంటి వాటితో ప్రతి ఒక్కరు రీప్లేస్ చేసుకోగలిగితే మనము డెఫినెట్ గా వెయిట్ అనేది తగ్గుతాము. అండ్ మీ ఎక్సర్సైజ్, మెడిటేషన్ కూడా ఇంపార్టెంట్ వీటికి. ప్రతి ఒక్కరు రఫ్ గా మీరు హైట్ ఇన్ సెంటీమీటర్స్ చూసుకోండి. Height in centimetres minus hundred మనం ఉండాల్సిన వెయిట్ అది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.